దేశవ్యాప్తంగా జూలై తొమ్మిది తొమ్మిదవ తేదీన కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది ఇరవై ఐదు కోట్ల మంది కార్మిక వర్గం ఈ యొక్క సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా దేశంలో కోటి మంది పైచిలుకు సంక్షేమ కేంద్ర సంక్షేమ పథకాల్లో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ, మధ్యాహ్న భోజనము, ఆశా వర్కర్లు, సాక్షర భారత్లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ ఉన్నారు. వాళ్ళకి కనీస వేతనాలు లేకుండా ఈ రోజు ప్రభుత్వం శ్రమ దోపిడీ చేస్తా ఉంది. దానికి వ్యతిరేకంగా ఈ రోజు జరుగుతున్నటువంటి సమ్మెలో మరి ఏదైతే నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా చేసి కార్మికుల హక్కుని హరింపజేసేటువంటి విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి అనే డిమాండ్ మీద ఈ రోజు స్కీమ్ వర్కర్లతో పాటు అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి అనేక లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజలు కూడా కనీస వేతనాల కోసం అని చెప్పేసి అని, కనీస వేతనం ఇరవై ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని, పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని, సామాజిక భద్రత అయినటువంటి గ్రాట్యుటీ, ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి అని, దాంతో పాటుగా ఈరోజు ఏదైతే కనీస అంటే కనీస ఇల్లు అంటే వాళ్ళకి ఆ పని భద్రత లేకుండా ఎనిమిది గంటల పని విధానం కోసం ఏదైతే కార్మిక వర్గం పోరాడి సాధించుకుందో ఆ హక్కును హరించే విధంగా పది గంటల పది గంటల పైన పని చేసుకోవచ్చు అనేటువంటి జీవో ఏదైతే రెండు వందల ఎనభై రెండు ఉందో దాన్ని తీసుకురావటం అనేది కార్మిక హక్కుల మీద గొడ్డలు పెట్టు లాంటిది. ఈ యొక్క జీవోను రద్దు చేసుకోవాలని చెప్పేసి అనే ప్రధానమైనటువంటి డిమాండ్ తో పాటుగా అనేక సమస్యలు ఈ రోజు కార్మికులు ఎదుర్కొంటున్నారు. పని భద్రత లేకుండా ఎప్పుడంటే అప్పుడు తీసివేసేటువంటి నాలుగు లేబర్ కోడ్లు ఏంటంటే మూడు వందల మంది కార్మికులు లేకుండా ఉంటే ఎప్పుడైనా కార్మికులు తీసివేసేటువంటి హక్కు యాజమాన్యానికి కల్పిస్తూ ఇవ్వటం అని అంటే ఈ రోజు కార్మికులు ఎంతటి అభద్రతా భావంలో ఉన్నారనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. చాలా మంది ఈ రోజు వేరే వేరే రాష్ట్రాల నుంచి ఈ రాష్ట్రానికి మరి పనుల కోసం అని చెప్పేసి వస్తున్నటువంటి అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కోట్లాది మంది కార్మికులు ఈ రోజు ఎలాంటి కనీస వేతనాలు లేకుండా, లేకపోతే వాళ్ళకి సామాజిక భద్రత లేకుండా ఈ రోజు వాళ్ళ జీవితాలు చాలా అభద్రతతో నిండున్నాయి. వాళ్ళకి సామాజిక భద్రత కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఈ యొక్క సమ్మెలో పాల్గొంటున్నారు. సమ్మెను విజయం విజయవంతం చేయడానికి రాష్ట్రం నలుమూలలతో పాటుగా దేశవ్యాప్తంగా కూడా ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మోడీ తీసుకుంటున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు సంఘటితమై ఈ రోజు ఈ సమ్మెలో పాల్గొంటున్నాం.